సింహరాశి. మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. బ్యాంకు వ్యవహారాలను జాగరూకత వహించి చేయవలసిన ఉన్నది. మీకు అదనంగా మిగిలిన సహాయాన్ని పిల్లలతో గడపండి. మీ తత్వానికి వ్యతిరేకమైన సరే ఈ పని చెయ్యండి. మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవటంతో మీ చిరుమందసహాలకు అర్థం లేదు. నవ్వులకు శబ్దం రాదు. హృదయం కొట్టుకోవడం మర్చిపోతుంది కదా. ఎవరైనా మిమ్మల్ని ఆప్సెట్ చేయాలని చూస్తారు, కానీ కోపాలను మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి. ఈ అవసర ఆందోళనలు మరియు బెంగులు ఈ శరీరంపై డిప్రెషన్ వంటి ఒత్తిడిలు మరియు చర్మ సంబంధ సమస్యలు వంటి వాటికి దారితీసి ఇబ్బంది పెడతాయి. ఈ రోజు మీ చుట్టల్లో ఒకరు మీకు చెప్పకుండా మీ ఇంటికి వస్తారు. మీరు వారి యొక్క అవసరాలు తీర్చుటకు మీ సమయాన్ని వినియోగిస్తారు. మీ వై వైవాహిక జీవితాన్ని ఇబ్బంది పెట్టేందుకు ఈ ఇరుగురు పొరుగు.